Hello my dear beautiful people, మేము లాస్ వెగాస్లో ఒక కిడ్స్ స్టోర్కి వెళ్ళినప్పుడు అక్కడ Build a Bear Workshop అనే సెక్షన్ చూసాము. బేర్ అనే కాదు, డిఫరెంట్ టైప్స్ ఆఫ్ టాయ్స్ ఉన్నాయి. చాలా క్యూట్ అనిపించింది. మీకు కూడా చూపిస్తాను చూడండి. ఇలా డిఫరెంట్ టైప్స్ ఆఫ్ యాక్సెసరీస్ ఉంటాయి. కాస్ట్యూమ్స్ దగ్గర నుంచి ఫుట్వేర్, చిన్న చిన్న హెయిర్ యాక్సెసరీస్ చాలా క్యూట్ ఉన్నాయి. మనం బాయ్ లాగా రెడీ చేసుకోవచ్చు are girl లాగా కూడా రెడీ చేసుకోవచ్చు. చిన్నపిల్లల్ని ఎలా అయితే రెడీ చేస్తామో అలా ఇక్కడ టాయ్ని కూడా మనం యాక్సెసరీస్ అవన్నీ, గ్లాసెస్ కానివ్వండి, అన్నీ సెలెక్ట్ చేసుకోవచ్చు. శాంపుల్ లాగా ఆల్రెడీ కాటన్ స్టఫ్ చేసి పెట్టారు ఇక్కడ కొన్ని టాయ్స్కి. అన్ని యాక్సెసరీస్ యూస్ చేసి మనము జస్ట్ టాయ్ సెలెక్ట్ చేసుకొని కాటన్ కూడా మనమే ఫిల్ చేసుకోవాలన్నమాట. ఇది ఒక్కొక్క టాయ్ ఆల్మోస్ట్ $40 అలా ఉంది. కొంచెం ప్రైస్ ఎక్కువే అనిపించింది, బట్ స్టిల్ చాలా క్యూట్ ఉన్నాయి ఆ చిన్న చిన్న యాక్సెసరీస్ అవన్నీ కూడా. ఏదో చిన్న పిల్లల్ని ఎత్తుకున్నట్టే అనిపించింది నాకైతే. చాలా ఇంట్రెస్టింగ్ ఉంది కదా. మీరు ఎక్కడైనా ఇలాంటిది నోటీస్ చేస్తుంటే కమెంట్ చేయండి. And thanks for watching.